సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. మేమైతే ఆల్రెడీ పీలింగ్ చేసిన రొయ్యలను అయితే మేము తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇది కొంచెం మీడియం సైజువి, మరీ టైగర్ రొయ్యలు అయితే కాదు. సో ఇందులో ఫస్ట్ ఆయిల్ అండ్ ఆ రొయ్యలు వేసిన తర్వాత సాల్ట్. సో సాల్ట్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. సో పసుపు ఫ్రెండ్స్ అది. సో పసుపు ఈ రెండు వేసి బాగా అందులో ఆ రొయ్యల్లో నుంచి వాటర్ అనేది సపరేట్ అయ్యిద్ది ఫ్రెండ్స్. సో ఆ వాటర్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకొని ఆ వాటర్ అనేది మొత్తం ఎగిరిపోయి సో ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో కొంచెం కదుపుతూ ఉంటే మంచిది, లేదా కింద మాడు అంటుకుంటుంది. సో చాలామందికి రొయ్యల కర్రీ కొంచెం నీసు వాసన వస్తుందని, చాలా నా స్మెల్ ఎక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు. సో ఇలా చేసుకోవడం వల్ల మనకు ఆ నీసు వాసన ఏమీ ఉండకుండా ఉంటుంది. అండ్ మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఇందులోనే యాడ్ చేస్తాం ఫ్రెండ్స్. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇప్పుడు మనకు పచ్చి వాసన లేకుండా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకు ఆ రొయ్యల్లో ఉండే నీసు వాసన కానీ అండ్ కొన్ని బ్యాడ్ ఆర్డర్ స్మెల్స్ కానీ పోతాయి ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను నరాల గురించి మాట్లాడను. నరాలు తీసారా లేదా అని ఆన్లైన్లో ఆల్రెడీ చాలా యుద్ధమే అవుతుంది పచ్చళ్ళ గురించి, వాటి గురించి. సో ఆ నరాలు అయితే ఏం లేదు ఫ్రెండ్స్, అది ఉంచి తినడం వల్ల మనకు ఆ కర్రీ అనేది సరిగ్గా టేస్ట్ అనేది ఉండదు. అండ్ ఆ రొయ్యలు కూడా మనకు వాతం చేస్తాయని చెప్తారు, ఒళ్ళు నొప్పులు అవి వస్తాయని చెప్తారు. సో అందుకని బెటర్ మనం ఆ నరాలు అనేది తీస్తే బెటర్ ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం రొయ్యల్ని ఆయిల్ పైకి తేలేంత వరకు, ఆ వాటర్ అనేది ఎగిరిపోయి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈలోపు మనం ఉల్లిపాయలు, ఒక two medium size tomato and పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఈ విధంగా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. సో కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీస్ ఇలా రొయ్యలు అనేది పక్కన తీసేసి, సో ఆయిల్లోనే మనం రొయ్యలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, సో ఆ ఆయిల్లోనే ఈ పచ్చిమిరపకాయలు, ఈ ఉల్లిపాయలు అన్నీ మనం ఆయిల్లోనే వేసేయాలి ఫ్రెండ్స్. సో ఇలా అడుగంటింది అని మీరేం ఫీల్ అవ్వకండి. సో ఈ ఉల్లిపాయలు అవి వేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకు ఆ మొత్తం అనేది టేస్టీగా ఉంటుంది, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. సో జీలకర్ర అనేది ఫస్ట్ నేను యాడ్ చేశాను ఫ్రెండ్స్.
సో ఆనియన్స్ అనేది హీట్ అయ్యేసరికి ఇలాగా మనకు మాడు అంటుకుంది అనుకున్నాం కదా ఫ్రెండ్స్, సో అది ఇలా వచ్చేస్తుంది. అండ్ ఆనియన్స్ కూడా మనకు light brown shade or pinkish shade వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ ఈ ఆయిల్లోనే. సో ఇలాగా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది కర్రీ అనేది. సో ఈ విధంగా ఆనియన్స్ అనేది బాగా కుక్ అయిన తర్వాత మనం కారం అనేది సరిపడా కారం అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇవన్నీ కారం అవన్నీ కొంచెం ఒక లెక్క ఏమి అని కాదు, కొంచెం చూసి వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మనం కర్రీ కుకింగ్ అయినప్పుడైనా వేసుకోవచ్చు. సో ఇలా టమాటాలని టూ మీడియం సైజ్ టమాటాలని కట్ చేసుకొని బాగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఈ టూ టమాటాస్ కూడా మన రొయ్యల కర్రీలోకి అయితే యాడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ టమాటాలు కూడా బాగా మగ్గేంత వరకు మనం ఫ్రై చేసుకొని, సో ఇలాగా కర్రీ అనేది అప్పుడప్పుడు కదుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే అడుగంటుతుంది. సో టమాటాలు బాగా మగ్గిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న రొయ్యలు అనేది ఇందులో వేసి ఒక వన్ మినిట్ అలాగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని, సో వీడియోలో చూపించినట్టుగా చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి, నేను చెప్తున్నట్టుగా మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఈ విధంగా మనకు రొయ్యలు అనేవి బాగా కుక్ అయిన తర్వాత దీనికి సరిపడా వాటర్ అనేది మనం యాడ్ చేసుకుంటాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇలాగ వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకు ఆ రొయ్యలు అనేవి బాగా కుక్ అయ్యి సో ఫ్లేవర్స్ అనేవి ఎన్హాన్స్ అవుతాయి ఫ్రెండ్స్.
సో ఇలాగ మనం వాటర్ వేసిన తర్వాత మనం ఉప్పు కారం అనేది ఒకసారి టేస్ట్ చేసుకొని ఏమైనా తగ్గితే ఇందులో యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకి టేస్ట్కి సరిపడనంత. సో ఈ విధంగా చేసుకొని మనం మొత్తం బాగా కలిపి మూత పెట్టి మీడియం హీట్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది బాగా కుక్ చేస్తే ఈ విధంగా బాయిల్ అయ్యి ఆయిల్ అనేది పైకి వస్తుంది ఫ్రెండ్స్. సో ఈ టైంలో మనం కొంచెం coriander powder and garam masala add చేసుకొని మీడియం హీట్లో కుక్ అవ్వనివ్వాలి ఫ్రెండ్స్. రొయ్యల కర్రీ అయితే కుక్ అవుతుంది కానీ ఫ్రెండ్స్, మీరు ఒకసారి please share, like and subscribe our channel. ఈ విధంగా మీరు చేయడం వల్ల మాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. మరిన్ని వీడియోలు చేయడానికి మాకు మీరు ఒక ఎనర్జీ ఇచ్చినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు చేస్తారని మేము అనుకుంటున్నాం. Thank you. So ఫైనల్గా మనం పుదీనా, కరివేపాకు అండ్ కొత్తిమీర, ఏమన్నా గ్రీన్ వెజిటేబుల్స్ ఉంటే అవి మనం యాడ్ చేసుకొని, సారీ గ్రీన్ లీవ్స్ అనేవి మనం యాడ్ చేసుకొని, సో కర్రీ అనేది బాగా దగ్గరికి వచ్చే విధంగా మనం కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో ఒక్కసారి ఈ కర్రీ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది friends. Hope you enjoy. Thank you.